హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే గోపి పకోడీ. మీకు ఎంతమందికి తెలుసు ఇట్లా పకోడీ చేయడం? మాకైతే చాలా చాలా ఇష్టం ఇట్లా పకోడీ చేసుకోవడం. ముందుగా ఇవి నీట్గా కడుక్కొని తర్వాత కొద్దిసేపు ఉడకనివ్వాలి. కొద్దిగా అన్ని వాటర్ తీసుకొని ఈ వాటర్ వేడయ్యేటప్పుడు కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి ఈ గోపి పువ్వు, క్యాలీఫ్లవర్ కొద్దిసేపు ఉడకనివ్వాలి. మీరేమంటారు? గోపి పువ్వు అంటారా, క్యాలీఫ్లవర్ అంటారా, ఏమంటారు? కామెంట్ చేయండి. ఇవి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా అలా కొద్దిసేపు ఉడకనివ్వాలి. 3 విజిల్స్ వచ్చేదాకా ఉడకనిద్దాం. ఆ లోపు మనం పిండి రెడీ చేసుకుందాం. కొంచెం శనగపిండి, కొంచెం కారం, అల్లం వెల్లి పేస్ట్, కొంచెం ఉప్పు, పచ్చిమిర్చి డైరెక్ట్ ఇట్లా వేసుకుంటే వేసుకోవచ్చు. మీరు మళ్ళీ సపరేట్గా నూనెలో వేయించి వేసుకున్నా సరే, అట్లా కూడా బాగుంటుంది. నేనైతే ఇలా వేసేస్తాను, మీరు ఎలా వేస్తారు? వీటిని మంచిగా కలుపుకుందాం. కారం, ఉప్పు, పసుపు, పసుపు కాదు, కొంచెం ఉప్పు, కొంచెం కారము, అల్లం వెల్లి పేస్టు, అంటే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా చేస్తాను ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారు? ఫ్రెండ్స్, నా షార్ట్ వీడియోస్కి కామెడీ వీడియోస్ కూడా ఉన్నాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, కామెడీ వీడియోస్ చాలా బాగున్నాయి, అవి చూడండి ఫ్రెండ్స్. ఎట్లున్నాయో కామెంట్ చేయండి. మీకు ఎంతమందికి ఇష్టం ఇలా? ఇప్పుడు ఎక్కువ నేను వంటలు చేస్తున్నాను. ఎంతమందికి గోపి పకోడీ ఇష్టమో చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా ఇష్టం.
కొత్త వాళ్ళ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. పాత వాళ్ళే చూసి లైక్స్ చేస్తున్నారు. కనీసం కొత్త వాళ్ళవి కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్స్ స్టార్ట్ చేశాను నేను, ఎవరూ ఎంకరేజ్ చేస్తలేరు. ప్లీజ్ ఫ్రెండ్స్, మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పాత వాళ్ళనే కాదు, కొత్త వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి, ముందుకు నడిపించండి ప్లీజ్ ఫ్రెండ్స్. పల్లెటూరి అమ్మాయి వంటలు మీకు ఎలా ఉంటాయో కామెంట్ చేయండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. విలేజ్లలో బాగుంటుంది ఫ్రెండ్స్, అందరూ ఒక దగ్గర కూర్చొని మంచిగా మాట్లాడుకుంటారు. ఈ సిటీలలో ఏం లేదు, ఎవరింటికి వాళ్ళే, ఎవరింట్లో వాళ్ళే ఉంటారు, ఎవరిని పట్టించుకోరు, ఏమీ లేదు. ఎవరికి వాళ్ళే యమునా తీరు అన్నట్టుగా ఉంటారు అంతే. మేము అప్పుడు సిటీలో పల్లెటూరులోనే ఉండేటోళ్ళము. ఇప్పుడు ప్రస్తుతానికి హైదరాబాద్లో ఉంటున్నాము మేము. అంతకు ముందుకు ఊళ్ళల్లో బాగానే ఉండే. డబ్బు గురించి ఏదో సంపాదించాలని ఇక్కడికి వచ్చినాం, కానీ తీరా వచ్చి చూస్తే ఏమీ లేదు ఇక్కడ. కష్టపడుడు తప్పితే కష్టాలు. 3 విజిల్స్ రాగానే ఆఫ్ చేద్దాం ఫ్రెండ్స్.
ఇవి చాలా బాగా ఉడికిపోయినాయి ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఉడికాయి ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఉడికిపోయాయి. ఇప్పుడు ఇలా కలుపుకోవాలి కొద్దిగా. కొంచెం వాటర్ వేసి కలుపుదాం. ఇంకొంచెం కొద్దిగా లైట్. ఇవి ఇరిగిపోతాయి కదా, అట్లా పైన పైన ఇట్లా అనాలి. మళ్ళీ ఉడికినాయి కదా, బాగా ఉడికినాయి కదా. ఇప్పుడు ఇవి తీసుకుంటా ఆయిల్లో వేసేసేయాలి డైరెక్ట్. కొంచెం ఆయిల్ వేడెక్కగానే, ఆయిల్ వేడెక్కేసింది ఇక్కడ. ఇలా ఒక్కొక్కటి కొంచెం లైట్గా దూరం దూరం. కొద్దిసేపు ఉడకనివ్వాలి, ఎందుకంటే ఇవి ఇరిగిపోతాయి, వెంటనే తీయద్దు. కొద్దిసేపు అలా ఆపాలి. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి గోపి క్యాలీఫ్లవర్ పకోడీ. మీకు ఎంతమందికి ఇష్టం ఇలా? కొంచెం శనగపిండి, కొంచెం మైదా పిండి, కొంచెం క్యాలీఫ్లవర్ ఫ్లోర్ ఇవి కలిపి చేసుకోవాలి. అలా కూడా బాగుంటుంది. నేనైతే ప్రస్తుతానికి ఒక శనగపిండి మాత్రమే వాడాను. స్మెల్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్, సూపర్ సూపర్గా ఉంది స్మెల్. కొద్దిసేపు చూడండి ఫ్రెండ్స్, ఎలా వస్తున్నాయో ఇలా. మంచిగా వేగాలి. వావ్! ఓకేనా ఫ్రెండ్స్, వేడి వేడి పకోడీ, క్యాలీఫ్లవర్ పకోడీ, గోపి పువ్వు, మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.